Hello friends, welcome to Fit to Speak. ఈరోజు వీడియోలో మనము తీసుకోవడం అంటే హిందీలో లేనా, లేనా అనే ఈ క్రియాపదాన్ని మన డైలీ లైఫ్లో మనం ఎలా యూస్ చేస్తామో కొన్ని వొకాబులరీ అలాగే కొన్ని Sentences ద్వారా నేర్చుకుందాం. ఈ వొకాబులరీని మనం TENSES ద్వారా నేర్చుకుందాం. పాస్ట్ టెన్స్లో, ప్రజెంట్ టెన్స్లో అలాగే ఫ్యూచర్ టెన్స్లో మనం ఈ తీసుకోవడం అనే పదాన్ని ఎన్ని రకాలుగా అయితే యూస్ చేస్తామో అలాగే వాటన్నిటిని హిందీలో ఎలా అయితే యూస్ చేస్తామో ఈ వీడియోలో మనం నేర్చుకుందాం. Before that, please like, share and subscribe to my channel and press the bell icon. Let's begin. తీసుకోవడం అంటే హిందీలో లేనా. ముందు ప్రజెంట్ టెన్స్లో ఎలా ఉపయోగిస్తామో నేర్చుకుందాం. తీసుకుంటాను, లేతా హూ, లేతీ హూ. తీసుకుంటాను అంటే ఇక్కడ మై లేతా who, my లేతీ who అని వస్తుంది. మేల్ పర్సన్ అయితే లేతా హూ, అదే ఫీమేల్ పర్సన్ అయితే లేతీ హూ. లేతా హూ, లేతీ హూ అనేది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో యూస్ చేస్తామన్నమాట. అంటే రోజు చేసే పనుల గురించి మాట్లాడేటప్పుడు ఇది యూస్ చేస్తాము, లేతా హై, లేతీ హై అనేది. ఇదే తీసుకుంటాను ఫ్యూచర్ టెన్స్లో కూడా యూస్ చేస్తాం, దానికి లూంగా, లూంగి అలా యూస్ చేస్తాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇది రోజువారీ జరిగే పనులకి లేతా హూ, లేతీ హూ అలా యూస్ చేస్తాము. తీసుకుంటావు, లేతే హో, లేతీ హో. తీసుకుంటావు, లేతే హో, లేతీ హో. తీసుకుంటాడు, లేతా హై. తీసుకుంటాడు, లేతా హై. తీసుకుంటుంది, లేతీ హై. తీసుకుంటుంది, లేతీ హై. నెక్స్ట్ తీసుకుంటున్నాను, లే రహా హూ, లే రహీ who. Male person అయితే లే రహా who, female person అయితే లే రహీ హూ. లే రహా హూ అనేది ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్లో యూస్ చేస్తాం అనమాట. అంటే ఇది ప్రస్తుతం ప్రజెంట్ ఆ క్షణంలో జరుగుతూ ఉన్న పనిని గురించి మాట్లాడేటప్పుడు యూస్ చేస్తాం అనమాట. లే రహా హే, లే రహీ హే అలా. తీసుకుంటున్నావు, లే రహే హో, లే రహీ హో. తీసుకుంటున్నావు, లే రహే హో, లే రహీ హో. తీసుకుంటున్నాడు, లే రహా హే. తీసుకుంటున్నాడు, లే రహా హే. తీసుకుంటుంది, లే రహీ హే. తీసుకుంటుంది, లే రహీ హే. తీసుకుంటున్నాము అలాగే తీసుకుంటున్నారు, వీటిని హిందీలో లే రహే హై, లే రహే హై. తీసుకుంటున్నారు, తీసుకుంటున్నాము, లే రహే హై అని అంటాము. ఇప్పుడు పాస్ట్ టెన్స్లో ఎలా అయితే యూజ్ చేస్తామో నేర్చుకుందాం. తీసుకున్నాను, తీసుకున్నావు, తీసుకున్నాడు, తీసుకున్నాము అలాగే తీసుకున్నారు. వీటన్నిటికీ మేల్ పర్సన్ అయితే లియా అని యూస్ చేస్తాము. అదే ఫీమేల్ పర్సన్ అయితే లీ అని యూస్ చేస్తాము. తీసుకున్నాను, తీసుకున్నావు, తీసుకున్నాడు, తీసుకున్నారు, అలాగే తీసుకున్నాము. వీటన్నిటికీ మేల్ పర్సన్కి అయితే లియా అని యూస్ చేస్తాము. అదే ఫీమేల్ పర్సన్కి అయితే లీ, లీ అని యూస్ చేస్తాము. మేల్ పర్సన్ అయితే లియా, అదే ఫీమేల్ పర్సన్ అయితే లీ. తీసుకున్నాడు లియా. తీసుకుంది ఫీమేల్ పర్సన్కి లీ, తీసుకుంది లీ. తీసుకున్నారు, ఇది ఏకవచనంలో ఉన్నట్లయితే లియా అనే వస్తుంది. అదే బహువచనంలో ఉన్నట్లయితే లియే, లియే అని అంటాము. పిల్లలు ఆట వస్తువులు తీసుకున్నారు. బచ్చోనే ఖిలోనే లియే, బచ్చోనే ఖిలోనే లియే. అదే ఫీమేల్ పర్సన్కి లీ అనే అంటాము. మేల్ పర్సన్కి లియే అంటాము, అదే ఫీమేల్ పర్సన్కి అయితే లీ అని అంటాము. ఇప్పుడు ఫ్యూచర్ టెన్స్. తీసుకుంటాను, లూంగా లూంగి. మేల్ పర్సన్ అయితే లూంగా, ఫీమేల్ పర్సన్ అయితే లూంగి. తీసుకుంటాను, లూంగా లూంగి. తీసుకుంటావు, లోగే లోగి, లోగే అలాగే లోగి. తీసుకుంటాడు లేగా, తీసుకుంటాడు లేగా. తీసుకుంటుంది లేగి, తీసుకుంటుంది లేగి. అలాగే తీసుకుంటారు, తీసుకుంటాము, దీనిని లేంగే లేంగి అని అంటాము. మేల్ పర్సన్ అయితే లేంగే, అదే ఫీమేల్ పర్సన్ అయితే లేంగి. తీసుకోవడం అనే పదాన్ని మనం ఈ విధంగా కూడా యూస్ చేస్తాం అన్నమాట. తీసుకో, దాన్ని హిందీలో లో. తీసుకో అంటే లో. తీసుకోండి లీజియే, తీసుకోండి అంటే లీజియే. తీసుకో లో, తీసుకోండి లీజియే. తీసుకోవాలి లేనా చాహియే, తీసుకోవాలి లేనా చాహియే. తీసుకోకూడదు నహీ లేనా చాహియే, తీసుకోకూడదు నహీ లేనా చాహియే. తీసుకొని, దాన్ని హిందీలో లేకర్. తీసుకొని అంటే లేకర్, తీసుకొని లేకర్. తీసుకోగలను లే సక్తా హూ, తీసుకోగలను లే సక్తా హూ. తీసుకోలేను నహీ లే సక్తా, తీసుకోలేను నహీ లే సక్తా. తీసుకోగలవు అంటే తీసుకోగలవు లే సక్తే హో, తుమ్ లే సక్తే హో. తుమ్ వచ్చినప్పుడు ఎప్పుడు లాస్ట్లో హో వస్తుంది కదా. తీసుకోగలవు అంటే నువ్వు తీసుకోగలవు, దానికి తుమ్ లే సక్తే హో.
తీసుకోలేవు నహీ లే సక్తే. తీసుకోలేవు నహీ లే సక్తే. అలాగే తీసుకోవచ్చు లే సక్తే హై. తీసుకోవచ్చు లే సక్తే హై. తీసుకోవాల్సి వచ్చింది లేనా పడా. తీసుకోవలసి వచ్చింది లేనా పడా. తీసుకుంటూ, తీసుకుంటూ అంటే లేతే హుయే. తీసుకుంటూ లేతే హుయే. తీసుకున్న, తీసుకున్న అంటే లియా హువా. తీసుకున్న లియా హువా. ఇది మేల్ పర్సన్కి. అదే ఫీమేల్ పర్సన్కి అయితే లీ హుయి, లీ హుయి. తీసుకున్న లియా హువా, లీ హుయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం Sentences నేర్చుకుందాం. నేను ప్రతి సోమవారం పండ్లు తీసుకుంటాను. నేను ప్రతి సోమవారం పండ్లు తీసుకుంటాను. My her సోమవార్ ఫల్ లేతా హూँ యా my her సోమవార్ ఫల్ లేతీ హూँ. నేను మై ప్రతి సోమవారం హర్ సోమవార్ పండ్లు ఫల్ తీసుకుంటాను లేతా who yeah లేతీ who. నేను ప్రతి సోమవారం పండ్లు తీసుకుంటాను. My her సోమవార్ ఫల్ లేతా who yeah my her సోమవార్ ఫల్ లేతీ who. నేను ప్రతిరోజు పాలు తీసుకుంటాను. My her rose దూద్ లేతా who. My her rose దూద్ లేతీ who. నేను ప్రతిరోజు పాలు తీసుకుంటాను. My her rose దూద్ లేతీ who. My her rose దూద్ లేతా who. Sita ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటుంది. సీత స్వస్థ ఖానా లేతీ హై. తీసుకుంటుంది అంటే ఇక్కడ లేతీ హై. సీత రోజు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటుంది. సీత రోజ్ స్వస్థ ఖానా లేతీ హై. అతను రోజు నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకుంటాడు. వహ రోజ్ పితాజీ సే పైసే లేతా హై. అతను రోజు నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకుంటాడు. వహ రోజ్ పితాజీ సే పైసే లేతా హై. అతను రోజు వహ రోజ్ నాన్నగారి దగ్గర పితాజీ సే డబ్బులు పైసే తీసుకుంటాడు లేతా హై. అతను రోజు నాన్నగారి దగ్గర డబ్బులు తీసుకుంటాడు. వహ రోజ్ పితాజీ సే పైసే లేతా హై. రామ్ బిస్కెట్ తీసుకుంటున్నాడు. రామ్ బిస్కెట్ లే రహా హై. ఇప్పుడు తీసుకుంటున్నాడు కాబట్టి లే రహా హై. రామ్ బిస్కెట్ తీసుకుంటున్నాడు. రామ్ బిస్కెట్ లే రహా హై. తీసుకుంటున్నాడు అంటే లే రహా హై. ఈ పని చేయడానికి రమేష్ చాలా సమయం తీసుకున్నాడు.
ఈ పని చేయడానికి రమేష్ చాలా సమయం తీసుకున్నాడు. యహ కామ్ కర్నే కే లియే రమేష్ బహుత్ సమయ్ లియా. తీసుకున్నాడు అంటే లియా. ఈ పని చేయడానికి రమేష్ చాలా సమయం తీసుకున్నాడు. యహ కామ్ కర్నే కే లియే రమేష్ బహుత్ సమయ్ లియా. నేను కొత్త పుస్తకం తీసుకున్నాను. మైనే నई కితాబ్ లీ. మైనే నई కితాబ్ లీ. నేను కొత్త పుస్తకం తీసుకున్నాను. మైనే నई కితాబ్ లీ. నా స్నేహితుడు నా దగ్గర అప్పు తీసుకున్నాడు. నా స్నేహితుడు నా దగ్గర అప్పు తీసుకున్నాడు. మేరే దోస్త్ నే ముఝ్సే ఉధార్ లియా. మేరే దోస్త్ నే ముజ్సే ఉధార్ లియా. నా స్నేహితుడు మేరే దోస్త్, నా దగ్గర, ముఝ్సే అప్పు అంటే హిందీలో ఉధార్, అప్పు ఉధార్, తీసుకున్నాడు లియా, తీసుకున్నాడు లియా. నా స్నేహితుడు నా దగ్గర అప్పు తీసుకున్నాడు. మేరే దోస్త్ నే ముఝ్సే ఉధార్ లియా. రాధ కొత్త చీర తీసుకుంది. రాధ కొత్త చీర తీసుకుంది. రాధానే నई సాడీ లీ. తీసుకుంది అంటే లీ. రాధానే నई సాడీ లీ. రాధ కొత్త చీర తీసుకుంది. రాధానే నई సాడీ లీ. మీరు నా బ్యాగ్ నుండి ఏమి తీసుకున్నారు? ఆప్నే మేరే బ్యాగ్ సే క్యా లియా. మీరు నా బ్యాగ్ నుండి ఏమి తీసుకున్నారు? ఆప్నే మేరే బ్యాగ్ సే క్యా లియా. మీరు ఆప్నే నా బ్యాగ్ నుండి మేరే బ్యాగ్ సే ఏమి తీసుకున్నారు? క్యా లియా. మీరు నా బ్యాగ్ నుండి ఏమి తీసుకున్నారు? ఆప్నే మేరే బ్యాగ్ సే క్యా లియా. నేను ఆ పుస్తకం తీసుకుంటాను. మై వహ కితాబ్ లూంగా. ఇది మేల్ పర్సన్ అయితే, అదే ఫీమేల్ పర్సన్ అయితే మై వహ కితాబ్ లూంగి. నేను ఆ పుస్తకం తీసుకుంటాను. మై వహ కితాబ్ లూంగా. మై వహ కితాబ్ లూంగి. అతను యాపిల్ తీసుకుంటాడు. వహ సేబ్ లేగా. అతను యాపిల్ తీసుకుంటాడు. వహ సేబ్ లేగా.
తీసుకుంటాడు లేగా. అతను యాపిల్ తీసుకుంటాడు. వహ సేబ్ లేగా. లక్ష్మి రేపు సెలవు తీసుకుంటుంది. లక్ష్మి కల్ చుట్టి లేగి. తీసుకుంటుంది అంటే లేగి. లక్ష్మి రేపు సెలవు తీసుకుంటుంది. లక్ష్మి కల్ చుట్టి లేగి. లక్ష్మి రేపు సెలవు తీసుకుంటుంది. లక్ష్మి కల్ చుట్టి లేగి. మీ తల్లిదండ్రుల నుంచి ఆశీర్వాదం తీసుకో. అప్నే మాతా పితా సే ఆశీర్వాద్ లో. మీ తల్లిదండ్రుల నుంచి ఆశీర్వాదం తీసుకో. అప్నే మాతా పితా సే ఆశీర్వాద్ లో. తీసుకో అంటే లో. మీ తల్లిదండ్రుల నుంచి ఆశీర్వాదం తీసుకో. అప్నే మాతా పితా సే ఆశీర్వాద్ లో. నీ పుస్తకం తీసుకో. అప్ని కితాబ్ లో. నీ పుస్తకం తీసుకో. అప్ని కితాబ్ లో. మీరు టీ తీసుకోండి. ఆప్ చాయ్ లీజియే. మీరు టీ తీసుకోండి. ఆప్ చాయ్ లీజియే. పిల్లలు రోజు మంచి పండ్లు పాలు తీసుకోవాలి. బచ్చే రోజ్ అచ్చే ఫల్ ఔర్ దూద్ లేనా చాహియే. తీసుకోవాలి అంటే లేనా చాహియే. పిల్లలు రోజు మంచి పండ్లు అలాగే పాలు తీసుకోవాలి. బచ్చే రోజ్ అచ్చే ఫల్ ఔర్ దూద్ లేనా చాహియే. ఇతరుల వస్తువులు తీసుకోకూడదు. దూసరోं की చీజే నహీ లేనా చాహియే. ఇతరుల వస్తువులు తీసుకోకూడదు. దూసరోं की చీజే నహీ లేనా చాహియే. నువ్వు ఆ పుస్తకాన్ని షెల్ఫ్ నుంచి తీసుకోగలవు. నువ్వు ఆ పుస్తకాన్ని షెల్ఫ్ నుంచి తీసుకోగలవు. తుమ్ వహ కితాబ్ అల్మారీ సే యా షెల్ఫ్ సే లే సక్తే హో. నువ్వు ఆ పుస్తకాన్ని షెల్ఫ్ నుంచి తీసుకోగలవు. తుమ్ వహ కితాబ్ అల్మారీ సే లే సక్తే హో. తీసుకోగలవు, లే సక్తే హో. నువ్వు ఈ అవార్డు తీసుకోలేవు. తుమ్ యహ పురస్కార్ నహీ లే సక్తే. నువ్వు ఈ అవార్డ్ తీసుకోలేవు. తుమ్ యహ పురస్కార్ నహీ లే సక్తే. తీసుకోలేవు అంటే నహీ లే సక్తే. అతను డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వలేదు. అతను డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వలేదు. తీసుకొని అంటే ఫ్రెండ్స్ లేకర్. తీసుకొని అంటే లేకర్. ఉస్నే పైసే లేకర్ వాపస్ నహీ కియా. ఉస్నే పైసే లేకర్ వాపస్ నహీ కియా. అతను అంటే ఉస్నే, డబ్బులు పైసే, తీసుకొని లేకర్, తిరిగి వాపస్, ఇవ్వలేదు నహీ కియా. అతను డబ్బులు తీసుకొని తిరిగి ఇవ్వలేదు. ఉస్నే పైసే లేకర్ వాపస్ నహీ కియా. మీరు ఈ మందుల్ని తీసుకోవచ్చు. ఆప్ ఏ దవాయియా లే సక్తే హై. మీరు ఈ మందుల్ని తీసుకోవచ్చు. ఆప్ ఏ దవాయియా లే సక్తే హై. మీరు ఆప్ ఈ మందుల్ని ఏ దవాయియా తీసుకోవచ్చు, లే సక్తే హై తీసుకోవచ్చు అంటే లే సక్తే హై. మీరు ఈ మందుల్ని తీసుకోవచ్చు. ఆప్ ఏ దవాయియా లే సక్తే హై. రాహుల్ నుండి అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకోలేకపోయాను. రాహుల్ నుండి అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకోలేకపోయాను. రాహుల్ సే జరూరీ దస్తావేజ్ నహీ లే సకా. తీసుకోలేకపోయాను అంటే నహీ లే సకా, నహీ లే సకా. రాహుల్ నుండి అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకోలేకపోయాను. రాహుల్ సే జరూరీ దస్తావేజ్ నహీ లే సకా. రాహుల్ నుండి, రాహుల్ సే అవసరమైన అంటే జరూరీ, డాక్యుమెంట్స్ దస్తావేజ్, తీసుకోలేకపోయాను నహీ లే సకా. రాహుల్ నుండి అవసరమైన డాక్యుమెంట్స్ తీసుకోలేకపోయాను. రాహుల్ సే జరూరీ దస్తావేజ్ నహీ లే సకా. నాకు ఆ చీర తీసుకోవలసి వచ్చింది. ముఝే వహ సాడీ లేనీ పడి. నాకు ఆ చీర తీసుకోవలసి వచ్చింది. ముఝే వహ సాడీ లేనీ పడి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఒకటికి రెండు సార్లు బాగా విని ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. మీరు తప్పకుండా హిందీ ఈజీగా మాట్లాడగలుగుతారు. Please like, share and subscribe to my channel and press the bell icon. Thank you friends.